ఇందిరమ్మ కాలనీలో నేత కార్మికుడు మల్లేశం చనిపోవడం జరిగింది. మరి అట్నే సిరిసిల్ల పద్మనగర్లో అరిసెల సాయి అంటే చనిపోవడం జరిగింది. మరి ఇద్దరి శవాలను రాజకీయం చేస్తూ గత ప్రభుత్వాలు బీజేపీ, బీఆర్ఎస్ రెండు ప్రభుత్వాలు కూడా ప్రభుత్వ హత్యలే అనడం నిజంగా కేటీఆర్కి సిగ్గుండాలి. 10 సంవత్సరాలు మంత్రి ఉన్నావు, తెలంగాణ వచ్చినాక అందరం మంచిగా బతుకుతాం అన్నావు, మంచిగా బతుకుతా అని బంగారు బతుకమ్మ చీరలు పెట్టినావు. మరి బతుకమ్మ చీరలకు పని ఎన్ని రోజులు కలిసింది? 4 నెలలు పని దొరికింది, 8 నెలలు అట్లనే ఉన్నారు. మరి
జరుగుతూ ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో
నేత కార్మికులు చనిపోవడం జరిగింది. దాన్ని ఈ బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తున్నారంటే శివరాజకీయం చేస్తున్నారు. శివరాజకీయం ఎట్లా అంటే బీజేపీ ప్రభుత్వం ప్రతి ఒక్క దాని మీద GST 5% నుంచి 12% వరకు చేసింది. ఆ నేత కార్మికులే కానీ ప్రతి ఒక్కరు ఎట్లా బతుకుతారు? రుద్రమాదేవి గారు మిమ్మల్నే అడుగుతున్నాను, ఒకసారి చెప్పండి. మీరు ఒక పోగు తెలుసా మీకు? కంట ఎట్లా చూడతారు తెలుసా? వార్పిన్ ఎట్లా నడుస్తుంది? సైజింగ్ ఎట్లా నడుస్తుంది? కాటన్ ఉత్పత్తిదారులను మీరు ఏం చూసిండ్రు? వాళ్ళ గురించి మీకు ఏమన్నా తెలుసా? ఏమైనా ప్రభుత్వాన్ని ఆడిపోసుకోవడమే కాదు, మీరు ప్రతి ఒక్కటి తెలుసుకోండి. మీరు ఒకటి ఇంకొకటి ఇక్కడ కాకతీయ టెక్స్టైల్ పార్క్ ఉంది. ఇక్కడ రావాల్సినది వరంగల్ తీసుకుపోవడం జరిగింది. ఎంపీ బండి సంజయ్ గారు ఇక్కడ రావాల్సింది ఎందుకు తీసుకొని పోయినరు? నేత కార్మికుల చావులకు కారణం అని అంటున్నారు కదా, ఇక్కడ నుంచి అక్కడికి ఎందుకు తీసుకుపోయినరు? ఇక్కడ నేత కార్మికులు చాలామంది ఉన్నారు. వీళ్ళకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశం ఉన్నప్పుడు ఇక్కడనే రావాల్సింది, అటెందుకు పోయింది? ప్రతి ఒక్క కార్మికుడు 100 మంది కాదు, వెయ్యిల మంది బతికే వాళ్ళు ఇక్కడ కార్మికులు.